పహల్గాంలో ఉగ్రదాడులకు తెగబడిన పాకిస్తాన్ కు ఊహలకు అందని గుణపాఠం చెప్తా ఉన్న మోదీ సర్కార్ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తోంది. దౌత్యం, వీసాలు, నదీ జలాల తరువాత వాణిజ్య అస్త్రాన్ని భారత్ ప్రయోగించింది. అసలే అల్లాడుతున్న పాకిస్తాన్ కు ఇది మరో షాక్. పహల్గాం దాడి తరువాత మోదీ సర్కార్ మరో నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ దిగుమతులపై నిషేధం విధించింది భారత్. ఈ నిషేధం అన్ని వస్తూత్పత్తులకు వర్తిస్తుందని కేంద్ర వాణిజ్య శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. దిగుమతులతో పాటు గూడ్స్ ట్రాన్సిట్ కూడా నిషేధం వర్తిస్తుంది. జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఎలాంటి మినహాయింపులు కావాలన్నా ముందస్తు అనుమతులు తీసుకోవాలని వాణిజ్య శాఖ ఈ నోటిఫికేషన్లో తెలిపింది. పాక్ దిగుమతులపై నిషేధం తక్షణమే అమల్లోకి వస్తుందని కేంద్ర వాణిజ్య శాఖ ప్రకటించింది. పహల్గాంలో ఉగ్రదాడికి దిగిన పాకిస్తాన్ సంగతి చూడాలని కేంద్రం డిసైడ్ అయిపోయింది. ఇందులో భాగంగానే ఇప్పటికే పాక్ జాతీయులను భారత్ విడిచి వెళ్లిపోవాలని కేంద్రం ఆదేశించింది. అంతేకాకుండా
Gokulam Signature Jewels.
Pak గగనతలాన్ని వాడుకోకూడదని నిర్ణయించింది. ఈ క్రమంలోనే వాణిజ్యపరమైన కఠిన నిర్ణయాలను కూడా కేంద్రం తీసుకుంది.